Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. అలాగే ఈ రోజు మార్నింగ్ పెట్టినటువంటి సారీస్ ఏవైతే ఉన్నాయో ఆ సారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ 1 number, 2 number, 3 number, 4 number, 5 numbers వరకు కూడా అన్నీ ఒక్కసారి కూడా మిగలలేదు అండి. ఒక్క నెంబరే ఉంది, 6 నెంబర్ మాత్రమే. అది కూడా మంగళగిరి సిల్క్ సారీస్ అని చెప్పి పెట్టాం కదా, అవి అన్నమాట. అందుకనేసి నేను ఇంకొక వీడియో ఇప్పుడు చేసి పెడుతున్నాను. అయితే మంగళగిరి సిల్క్ సారీస్లో 6 నెంబర్ ఏదైతే మిగిలిందో అది నేను ఈ వీడియో లాస్ట్లో కూడా మళ్ళీ కట్టుకుని చూపిస్తాను. ఇన్ కేస్ నచ్చితే కనుక మీరు తీసుకోవచ్చు. ఇవి మనకి రోజువారీ సారీస్ మాత్రమేనండి. క్రేప్ జార్జెట్ వస్తుంది, కానీ క్రేపే ఎక్కువ మనకి దీంట్లో మిక్స్ ఉంటుంది జార్జెట్ కన్నా కూడా. ఓకే, ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కాబట్టి నేను క్లియర్గా వీడియోలోనే చెప్పేస్తున్నాను. ఇక్కడ మీకు స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి కదా అండి, ఆ నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుందండి, చాట్ మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ అయితే చేయట్లేదు కాబట్టి మీరు డైరెక్ట్గా వాట్సాప్ చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. అట్ the same time ఇక్కడ ఉన్న నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం కూడా ఉంది, మీకు స్కానర్ పంపిస్తారు. ఇన్ కేస్ మాకు స్కానర్తో పే చేయడం రాదు, మేము నెంబర్తో అయితే పే చేయగలము అంటే కనుక ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుంది సిస్టర్స్. అదే స్కానర్ అయితే కనుక మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఒకసారి మీరు చూసుకోండి. మేము ప్రతి శారీకి కూడా అండి ఇలా మేము నంబర్ ఇస్తాం, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి మాత్రమే అండి. మీకు ఏ శారీ అయితే అడుగుతారో ఆ శారీ మీకు పంపాలంటే ఈ నెంబర్ ప్రకారం చూసుకొని మీకు పంపిస్తారనమాట. ఇది చక్కగా రోజువారీకి మీకు చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఈ శారీస్. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి సిస్టర్స్, బాందిని డిజైన్లో 2000, 3000, 5000 రూపాయల వరకు కూడా బాందిని డిజైన్లో ఉంటుంది. అండ్ క్రేప్ జార్జెట్లో కూడా మనకి కాస్ట్ అనేది అలాగే ఉంటుంది. మనం రేట్ ఎంత పే చేస్తున్నామో దాని క్వాలిటీ కూడా దగ్గర దగ్గరగా అలాగే ఉంటుంది అని మాత్రం మీరు మైండ్లో ఫిక్స్ అయిపోండి. ఇది మనకి రోజువారీకి కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంది శారీ అయితే మాత్రం. ఓకే, ఫస్ట్ నెంబర్ ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఒకసారి నేను బ్యాక్ వెళ్ళి చూపిస్తాను శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. బ్లాక్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు టూ సైడ్స్ విత్ బాందిని డిజైన్తో వచ్చింది. ఓకే, మధ్యలో వచ్చేసరికి ఇది మనకి శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చిందండి. ఫస్ట్ అయితే మీరు ఓవరాల్గా లుక్ చూసుకుంటే నేను శారీ అనేది డీటెయిల్డ్గా చక్కగా ముందుకు వచ్చి మీకు క్లియర్గా కనిపించేలాగా చూపిస్తాను. టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మీకు బోర్డర్లో చక్కగా వైట్ కలర్ బాందిని ఇచ్చారు. అండ్ మనకి శనగపిండి కలర్ మీద కూడా వైట్ కలర్ బాందిని డిజైన్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్ ఇచ్చారు. స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది, లేకుండా సింగిల్ లేయర్ వదిలేసినా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎంతసేపు అయినా ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. ఇది మనకి పళ్ళు అండి, పళ్ళు ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్, సారీ బ్లౌజ్ కాదు, ఎడ్జ్లో మనకి ఇలా ఇచ్చారనమాట. ఓకే, అలాగే ఈ సారీలో బ్లౌజ్ వచ్చేసి ఈ స్టైల్లో ఇలా వస్తుంది. ఇది మనకి శారీ నెంబర్ 1 అనమాట. ఈ బ్లౌజ్తో ఈ శారీ కనుక మీరు కట్టుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఎప్పుడు మన రెగ్యులర్ ఉంటుంది కదా, వంశ పారంపర్యంగా వచ్చినటువంటి బ్లౌజ్, నేను యాంకరింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఉన్న బ్లౌజ్, ఆ బ్లౌజ్తో నేను మీకు వేసుకొని చూపిస్తున్నాను. కానీ బాందిని డిజైన్తో ఉన్నటువంటి బ్లౌజ్ కనుక మీరు స్టిచ్ చేయించుకుని ఆ శారీకి వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనకి కలర్ చాయిస్ కూడా ఉంది అండి. ఆ కలర్స్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది మనకి మిడిల్ పార్ట్లో అంతా కూడా గ్రీన్ కలర్ వచ్చింది. బోర్డర్ మాత్రం మనకి బ్లూ కలర్ బోర్డర్స్తో ఇచ్చారు అండి. చాలా బాగుంది కలర్ మాత్రం. డార్క్ కలర్స్ యూజ్ చేశారు రెండు కూడా మనకి. ఒకసారి బ్యాక్ వెళ్తాను. శారీలో డిజైన్ అంతా కూడా మీకు ఎలా ఉంది, ఇంతకు ముందు నేను కట్టుకున్న శారీకి ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఇక్కడ చూస్తే ఇలా చూస్తే అర్థమైపోతుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది బ్లూ కలర్తోనే ఇచ్చారు. At the same time blouse కూడా బ్లూ కలర్ విత్ బాందిని డిజైన్తో ఉంటుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసుకుంటాము. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి అందరూ కూడా డ్యామేజ్ ఉందా లేదా అనేది సెకండరీ సిస్టర్స్. మీరు ఎక్కడ ఆన్లైన్లో ఏ వస్తువు కొన్నా కానీ ఫస్ట్ అయితే వీడియో అయితే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. టూ సైడ్స్ బోర్డర్లో మనకి రాయల్ బ్లూ కలర్ ఇచ్చారండి శారీ. మిడిల్ పార్ట్లో మాత్రం మనకి పింక్ కలర్లోని ఒక డిఫరెంట్ పింక్ అన్నమాట. పింక్ అండ్ రెడ్ మిక్స్ అయితే ఎలా ఉంటుంది ఆ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇప్పుడు శారీ టోటల్గా నేను బ్యాక్ వెళ్తున్నాను. డిజైన్ చూసుకోండి. కలర్స్ దీంట్లో మనకి 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కలర్ చాయిస్ ఎక్కువ లేదు మనకి, అంటే 6 కానీ 8 కానీ అట్లా లేదు. ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఇచ్చారు. అంటే ఈ ప్యాటర్న్లోనే మనకి అలాగే వచ్చింది. నేను చెప్పాను కదా ఇది మనకి రోజు రెండో వీడియో అనేసి. నేను ఇక్కడ మనకి శారీస్ మొదలు పెట్టడమే అక్కడ టకటక టకటక సౌండ్లు కూడా మొదలు పెడతాడు. ఇప్పుడు మేము లంచ్ చేసే వరకు కూడా గమ్మున కూర్చున్నారండి అందరూ. నేను మొదలు పెట్టాను, వాళ్ళు కూడా నాతో పాటు ఈక్వల్గా వర్క్ చేస్తున్నారు. అంటే అంత కష్టపడుతున్నారని అర్థం. లాస్ట్ ఇంకొకసారి చూపిస్తాం మీకు. ఈ శారీకి బ్లౌజ్ చూపించలేదు అంట అండి, అందుకని నేను మళ్ళీ బ్లౌజ్ కోసం మళ్ళీ స్టార్ట్ చేసా. ఇది బ్లౌజ్ అంటే పళ్ళులో ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ యాస్టీస్ కలర్తోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ 4 లాస్ట్ అండ్ ఫైనల్. అంటే ఈ డిజైన్లో దీని తర్వాత మంగళగిరి సిల్క్లో మార్నింగ్ పెట్టిన వీడియోలో ఏదైతే ఒక్క శారీ ఉంది అని చెప్పానో ఆ శారీ కూడా కట్టుకుని చూపిస్తాను. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయండి, నేను మళ్ళీ తెప్పించడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇది మరూన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చిందండి. మొత్తం కూడా మనకి డైయింగ్ స్టైల్ అన్నమాట, షేడెడ్ లాగా వస్తుంది. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్ని కూడా మన స్టేటస్లో అయితే పెడుతున్నాము. అందరికీ కూడా స్టేటస్ అయితే కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఒక్కసారి మా స్టేటస్ కనిపిస్తుందా లేదా ఒకసారి చెక్ చేస్తే, మీకు ఎవరికైనా కనిపించట్లేదు యాడ్ చేసుకున్నా అని అంటే కనుక మేము ఒక్కసారి మీ నంబర్ని యాడ్ చేయడానికి ట్రై చేస్తాము. కాబట్టి ఒక్కసారి స్టేటస్ అయితే చూసుకోండి, మా స్టేటస్ కనిపిస్తుందా లేదా అని. ఇది ఈ డిజైన్లో మన last and final sari sisters. ఇప్పుడు నేను ఏదైతే మంగళగిరి సిల్క్లో చెప్పానో అది కట్టుకుని చూపిస్తాము.
Sari number 6 అండి. అంటే మనం ఇంతకు ముందు బాందిని డిజైన్ లో చూసింది ఓన్లీ 4 నెంబర్స్ మాత్రమే కదా, మళ్ళీ 5 ఇవ్వకుండా 6 అని ఎందుకు అనుకుంటారేమో. అంటే మనకి మార్నింగ్ చూపించిన మంగళగిరి సిల్క్ లో నెంబర్ 6 శారీ అన్నమాట ఇది. అంటే మా పిల్లలు చూసినా కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా అదే 6 నెంబర్ అనేది మనం దీనికి ఇచ్చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది కదా, ఏ నెంబర్ అయితే ఏంటి అన్నట్టు నేను 6 నెంబర్ ఇచ్చేస్తున్నాను. శారీ మాత్రం చాలా బాగుంది అండి. చూడండి మనకి చక్కగా ఇదంతా కూడా డిజైన్ ఇలా వచ్చింది. మార్నింగ్ వీడియో చూస్తే ఇంకా మీకు క్లారిటీ ఉంటుంది. రెండు వైపులా కూడా మనకి ఒక చిన్న జరీ బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఈక్వల్ బోర్డర్ ఉంటుంది టూ సైడ్స్ కూడా. అలాగే బ్యాక్గ్రౌండ్ లో కూడా చూడండి, ఇదంతా కూడా జరీ వీవింగ్ తో ఒక డాట్ లాగా ఇచ్చారనమాట. చిన్న డాట్ లాగా ఉంటుంది. ఆ మిగిలిన పెద్ద ఫ్లవర్ ఏదైతే మీకు కనిపిస్తుందో ఇది మాత్రం మనకి ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. నేను టోటల్ గా బ్యాక్ సైడ్ వెళ్తున్నాను. ఈ ఒక్కసారి ఈ ఒక్క కలర్ మాత్రమే మనకి మిగిలిందండి. మొత్తం అంతా కూడా సారీ ఇలా ఉంటుంది. ఓకే, ఇది మనకి పళ్ళు. ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది చూద్దాము. బ్లౌజ్ కూడా ఈ సారీకి పింక్ కలర్ బ్లౌజే ఇచ్చారు కాబట్టి నేను వేసుకున్న బ్లౌజ్ చూస్తే మీకు సేమ్ కలరే ఉంది కాబట్టి మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది ఎలా ఉంది ఏంటి శారీ అనేది. టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటది అనమాట. బ్లౌజ్ ఇది. బ్లౌజ్ లో మనకి చిన్న చిన్న లీఫ్ డిజైన్ తో బ్లూ కలర్ తో ఇలా టచ్ చేశారు. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే కనుక శారీస్ అన్ని కూడా చక్కగా ఆర్డర్ చేసుకోండి మీకు నచ్చితే. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లో కూడా మేము ఇంకొక కొత్త వీడియో అనేది అప్లోడ్ చేస్తాం. Love you all. Thank you.